గ్రంథము పదహారవ అధ్యాయము అరణ్యపు తట్టునున్న సెల నుండి దేశపు నేలు వారికి తగిన గొర్రె పిల్లలను కప్పముగా సియోను కుమార్తె పర్వతమునకు పంపుడి గూటి నుండి చెదరి ఇటు అటు ఎగురు పక్షుల వలె అర్నోను రేవుల యొద్ద మోయాబు కుమార్తెలు కనబడుదురు ఆలోచన చెప్పుము విమర్శ చేయుము చీకటి కమ్మినట్లు మధ్యాహ్నమున నీ నీడ మా మీద ఉండనీయుము చెదరిన వారిని దాచిపెట్టుము పారిపోయిన వారిని పట్టియకుము నేను వెలివేసిన వారిని నీతో నివసింపునిమ్ము దోచుకును వారు వారి మీదకి రాకుండానట్లు మోయాబీలకు ఆశ్రయముగా ఉండుము బలాత్కారులు ఓడిపోయిరి సంహారము మానిపోయెను అనగద్రొక్కు వారు దేశంలో లేకుండా నశించిరి కృప వలన సింహాసనము స్థాపింపబడును సత్యసంపన్నుడై మీద కూర్చుండి తీర్పు తీర్చునొకడు కలడు దావీదు గుడారములో అతడాసీనుడై న్యాయము విచారించుచు న్యాయము జరిగించుటకై తీవరించును మోయాబీయులు బహు గర్వము గలవారిని వారిని మేము వినియున్నాము వారి గర్వమును గూర్చి వారి అహంకార గర్వ క్రోధములను గూర్చి వినియున్నాము వారు వదరుట వ్యర్థము కావున మోయాబీయులు మోయాబును గూర్చి అంగలార్చుదురు అందరూ అంగలార్చుదురు మోయాబీయులారా కేవలము పాడేయున్న కీర్హరేసెతు ద్రాక్ష పండ్ల అడలు దొరకక మీరు మూలుగుదురు ఎలయనగా హెజ్బోను పొలములు సిబ్నా ద్రాక్ష వల్లు దాని శ్రేష్టమైన ద్రాక్ష వల్లులను జనముల అధికారులు అణగద్రొక్కిరి అవి యాజరు వరకు వ్యాపించెను అరణ్యములోనికి ప్రాకెను దాని తీగలు విశాలముగా వ్యాపించి సముద్రమును దాటెను అందువలన యాజరు ఏడ్చినట్టు నేను సిబ్నా ద్రాక్ష వల్లుల నిమిత్తము ఏడ్చెదను హెష్పోను ఏలాలే నా కన్నీళ్ల చేత నిన్ను తడిపెదను ఎలయనగా ద్రాక్ష తొట్టి త్రొక్కి సంతోషించునట్లు నీ శత్రువులు నీ వేసవికాల ఫలముల మీదను నీ కోత మీదను పడి కేకలు వేయుదురు ఆనంద సంతోషములు ఫలభరితమైన పొలము నుండి మానిపోయెను ద్రాక్షల తోటలో సంగీతము వినబడదు ఉత్సాహ ధ్వని వినబడదు గానుగలలో ద్రాక్ష గెలలను త్రొక్కువాడెవడనూ లేడు ద్రాక్షల తొట్టి త్రొక్కువాని సంతోషపు కేకలు నేను మాన్పించేదను మాన్పించి విన్నాను మోయాబు నిమిత్తము నా గుండె కొట్టుకునుచున్నది కిర్హరే సెతు నిమిత్తము నా అంత నా అంత్రములు వలె వాగుచున్నవి మోయాబీలు ఉన్నత స్థలమునకు వచ్చి ఆయాసపడి ప్రార్థన చేయుటకు తమ గుడిలో ప్రవేశించినప్పుడు వారికి దొరకకపోవును పూర్వకాలమున యహోవా మోయాబును గూర్చి సెలవిచ్చిన వాక్యము ఇదే అయితే యహోవా ఇప్పుడు ఎలాగున ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు కూలివాణి లెక్క ప్రకారము మూడేండ్లలోగా మొయాబీల యొక్క ప్రభావమును వారి గొప్ప వారి సమూహమును అవమానపరచబడును శేషము కొద్దిగా మిగులును అది అతి స్వల్పముగా ఉండును ఆమెన్